అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదండి సంగతి. టాపిక్లోకి వెళ్ళే ముందు ముందుగా ముస్లిం రైతు సోదరులకి, వ్యాపారస్తులకి ఈరోజు మిలాదుల్ నబీ సందర్భంగా, పండగ సందర్భంగా మన మిర్చి ఛానల్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా టాపిక్లోకి వెళ్తే ఈరోజు చాలామంది కూడా కామెంట్ రూపంలో అడుగుతున్నారు, సెప్టెంబర్ నెల జరుగుతుందండి, స్టాకులు ఏమాత్రం ఉంటాయి ఏసీ గోడౌన్లలో, గుంటూరు మిర్చి యార్డ్లో రోజు అమ్మకాలు ఎన్ని బస్తాల అమ్మకాలు జరుగుతున్నాయి, పోతే మిర్చి పంట రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మిర్చి పంట పరిస్థితులు ఏంటండి, కొంచెం మీ వీడియో ద్వారా తెలియచేయండి అని చెప్పేసి కామెంట్ రూపంలో కానీ కొంతమంది తెలిసిన రైతులు ఫోన్ చేస్తున్నారు. నాకు తెలిసిన సమాచారం నేను కొంతమంది వ్యాపారస్తులు కావచ్చు, దిగుమతి వ్యాపారస్తులు కావచ్చు, కొంతమంది రైతు సోదరులకు కూడా కలిసి ఇటు స్టాకు రీత్యా కొంతమందిని కలిసి నేను సేకరించిన సమాచారాన్ని మీ ముందుంచుతున్నాను. ప్రతిదీ కూడా ఏ రోజుకు ఆ రోజు కూడా మార్కెట్ కూడా ఇటు ఎగుమతి వ్యాపారస్తుల్ని దిగుమతి వ్యాపారస్తుల్ని సంప్రదించి క్వాలిటీలు చూసి కనుక్కొని మీకైతే రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్కి వెళ్ళే ముందు రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ చూసేవాళ్ళు కానీ మీరు లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటుంది. ఇట్లాంటి వీడియోలు చేయటం ద్వారా యూట్యూబ్ ఛానల్ ద్వారా కొంతమందికి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. వీడియో నచ్చితే నలుగురు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అప్డేట్ వస్తుంది. టాపిక్లోకి వెళ్దాం. ముందుగా ఏసీ స్టాకులు నేను కొంతమంది కొంతమంది వ్యాపారస్తుల్ని ఏసీ స్టాకులకు సంబంధించి అవగాహన తెలిసిన వాళ్ళని సమాచారం కనుక్కున్న దాని ప్రకారం గుంటూరు మిర్చి యార్డు కోల్డ్ స్టోర్లు దగ్గర దగ్గరగా సుమారుగా మాత్రమే రైతు సోదరులు గమనించండి, ఎందుకంటే దీని గురించి చెప్తాను, నేను డీటెయిల్ చెప్తా. నలభై లక్షల దాకా ఇటు పత్తిపాడు, ఇంకొల్లు, ఇటు ప్రకాశం, పల్నాడు, కర్నూలు దాకా దగ్గర దగ్గరగా ఇటు ఒక ముప్పై ఐదు నుంచి నలభై, ఏదైనా టోటల్గా ఎనభై లక్షల మిర్చి బస్తాలు అయితే సుమారుగా మాత్రమే. సుమారుగా ఎందుకు అంటున్నానంటే దీంట్లో ఒక ఒకటి ఉందండి. ఈ ఎనభై లక్షల మిర్చి బస్తాలు ఉన్న స్టాకులు మొత్తం రైతు సోదరులే కాదు, వ్యాపారస్తులే కాదు, దీంట్లో రకరకాలుగా ఉన్నాయండి. కొంత రైతు సోదరులే, కొంత వ్యాపారస్తులు సీజన్లో కొనుక్కొని ఇక్కడ స్టాకులు పెట్టుకొని డైరెక్ట్గా లోడ్ అయ్యి వెళ్తుంటాయండి వాళ్ళ రాష్ట్రాలకి. కొంత ఆయిల్ మిల్లులు ఉన్నాయి.
కొంత ఆయిల్ మిల్లులు కూడా స్టాకు పెట్టుకున్నారు కొని, కొంత కారం మిల్లులు, వీళ్ళందరూ కూడా రైతు సోదరులు, వ్యాపారస్తులు, ఆయిల్ మిల్లోళ్ళు, కారం మిల్లోళ్ళు, వీళ్ళందరూ కలిపి ఈ స్టాకులు మొత్తం తెలుపు కాదు, మొత్తం ఎరుపు కాదు, అన్ని మిర్చి రకాలకు సంబంధించి అయితే స్టాకులు అయితే ఈ విధంగా ఉన్నాయి. సుమారుగా మాత్రమే నేను కనుక్కున్న సేకరించిన సమాచారం ప్రకారం. అయితే కొంతమంది ఏమండి యార్డుకి అయితే సా రోజు అమ్మకాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏంటి పరిస్థితులు, ఏంటి స్టాకులు క్లియర్ అవుతాయా లేదా, పరిస్థితులు ఏందని చెప్పి అడగటం జరిగింది. దాని గురించి అయితే కొంత మన గుంటూరు మిర్చి యార్డుకి సరుకులు అటు ప్రకాశం, పల్నాడు, కర్నూలు వైపు నుంచి, ఇటు పత్తిపాడు నుంచి ఇంకోళ్ళు, ఇటు కృష్ణా జిల్లా, తెలంగాణ వైపు, కర్ణాటక వైపు నుంచి కూడా వస్తాయండి. డైలీ యావరేజ్న పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, పన్నెండు వేలు అట్లా ఏదైనా దగ్గర దగ్గరగా ఐదు రోజులు మిర్చి యార్డు కాబట్టి ఒక డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేలు. ఇటు కూడా డైలీ మన గుంటూరు మిర్చి యార్డుకి అమ్మకాలకైతే యాభై నుంచి అరవై వేలు. టోటల్గా తెచ్చినవన్నీ కూడా బేరం పడవు, కొన్ని లాట్లు బేరం అవుతుంటాయి, కొంత కొన్ని డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ అయ్యి వెళ్ళిపోతుంటాయి స్టాక్ పెట్టుకున్న వాళ్ళే. అటు గుంటూరు సెలవుల తర్వాత, మే నెల సెలవుల తర్వాత మార్కెట్ మందంగా ఉండి మందకొడిగా సాగిన వ్యాపారాలు ఒక ఆరేడు వారాలు తర్వాత కొంచెం పుంజుకుంది మార్కెట్ మూమెంట్ని బట్టి సేల్స్ పరంగా. అప్పుడు ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు నడిస్తే గత రెండు మూడు వారాల నుంచి కూడా ఒక నలభై ఐదు వేలు యాభై వేలు అయితే అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే మార్కెట్ అనేది సేల్స్ పరంగా మూమెంట్ వచ్చింది, సేల్స్ వచ్చింది కాబట్టి ఏదైనా డైలీ ఈ రెండు మూడు వారాలు నలభై నుంచి పైన జరిగినాయి. అంతకుముందు ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు జరుపుకుంటూ వచ్చింది. టోటల్గా కొద్ది గొప్ప అయితే సేల్స్ అనేది ఈ మూడు వారాల నుంచి ఎక్కువగా రెండు వారాలు, అంతకుముందు వారం మూమెంట్ వచ్చింది కాబట్టి పెరుక్కుంటూ వచ్చింది సేల్స్ పరంగా. స్టాకులు అయితే ఆ విధంగా ఉన్నాయి, అమ్మకాలు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. ఇంకా పోతే కొంతమంది రైతు సోదరులు పంట పరిస్థితి ఏందండి, అటు కర్నూలు వైపు రైతులు అయితే ఇటు నాకు కొంత కామెంట్లో మీ గుంటూరు వైపు పొజిషన్ ఏంది, పల్నాడు వైపు పొజిషన్ ఏంది, ప్రకాశం వైపు పొజిషన్ ఏంది అడుగుతున్నారు. మన గుంటూరు రైతు సోదరులు కూడా కొంతమంది తెలిసిన రైతులు సోదరులు కానీ యార్డుకు వచ్చిన వాళ్ళు కానీ ఏమంటే కొంచెం మార్కెట్కి మన గుంటూరు మిర్చి మార్కెట్కి కర్నూలు కొద్దిగా ముందాడు వస్తాయి, అటు పరిస్థితి ఏంది, ప్రకాశం పరిస్థితి ఏంది, పల్నాడు పరిస్థితి ఏంది ఇటు అనేది అడగటం జరిగిందండి. దీని గురించి కూడా కొంతమంది రైతులు నేను సంప్రదించి ఫోన్ ద్వారా వాళ్ళు ఎట్ట కామెంట్లు అడిగారో నాకు తెలిసిన రైతు సోదరులకి కర్నూలు కావచ్చు, ప్రకాశం, పల్నాడు, ఇటు గుంటూరు వైపు అందరిని కూడా నేను అడిగినప్పుడు ఏమండి కొంతమంది అటు కర్నూలు వైపు కొద్ది ముందు ఆడేశారు, ఇప్పుడు కొంత నాటడం అనేది జరుగుతుందంట. ప్రకాశం మాత్రం ఫిఫ్టీకి ఫిఫ్టీ అన్నారండి, రూపాయికి అర్ధ రూపాయి.
పల్నాడు కూడా ముప్పై బేసులో నలభై బేసులో వందకి అంటే థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అండి అని చెప్తున్నారు. కొంతమంది రైతుల్ని ఎందుకని తగ్గింది, ఎందుకని తగ్గించారు ఏంటనేది నేను కొద్దిగా వివరం కూడా రైతుల సోదరులకు తెలియజేయడం కోసం అడిగితే, గత రెండు మూడు సంవత్సరాల నుంచి మిర్చి మార్కెట్ దెబ్బేస్తుందండి. పెట్టుబడి చూస్తే లక్షల్లో పెట్టుబడి, తీరా పంట చేతికొచ్చింది అన్న టైంలో వైరస్ రావచ్చు, తుఫాన్ రావచ్చు రావచ్చు అట్లా నష్టపోయి ఉండాం. మిర్చి పంట అంటేనే కొంత భయం వేస్తుంది కొంతమంది అట్లా చెప్పడం జరిగింది. కొంతమంది రైతు సోదరులు అలవాట్లో రెండు ఎకరాలు మూడు ఎకరాలు వేసేవాళ్ళు ఎకరం వేస్తున్నాం అంటున్నారు. కొంతమంది రైతు సోదరులు మిర్చి పంట వల్ల బాగా నష్టపోయామండి, వేసే పరిస్థితి లేదు, లక్షల పెట్టుబడి అవుతుంది, పంట చేతికి వచ్చిందో రాదో తెలియదు, అందుకని మేము పొగాకేస్తున్నాం, మేము అపరాలు వేస్తున్నాం, మొక్కజొన్న వేస్తున్నాం, వివిధ పంటలు వేసుకుంటున్నామండి. పెట్టుబడి పెట్టే పరిస్థితి లేదు, అప్పులు ఇచ్చే పరిస్థితి కూడా లేదండి. ఒకవేళ చేసిన వ్యవసాయం చేసినా పంట చేతికి వచ్చే పరిస్థితి లేదు. సరే, మార్కెట్ మూమెంట్ బాగలేదని స్టోరేజ్లో పెడితే మనం చూస్తూనే ఉన్నాం రెండు మూడు సంవత్సరాల నుంచి మార్కెట్ కూడా అంతంత మాత్రమే ఉంది. ఈ నష్టపోయే పరిస్థితి వస్తే రైతు తట్టుకునే పరిస్థితి లేదు అని చెప్పేసి నేను వాపోయారండి. చాలా బాధ అనిపించింది నాకు కూడా. ఎందుకంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది. కరోనా టైం కాడి నుంచి అప్పుడు వైరస్ రావడం మిర్చికి కూడా బ్లాక్ ట్రిప్స్ అని ఇవన్నీ కూడా కొంతమంది ఉన్నారు. కొంతమంది అలవాటుగా నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు వేసేవాళ్ళు ఎకరం, కొంతమంది ఇవాళకి కూడా కొంతమంది రైతులు ఇంకా నాటలేదని అడిగితే ఏమండి సెప్టెంబరు అక్టోబరు ఈ రెండు నెలలు కూడా ఐఎండి తుఫాను ప్రభావం చెప్తున్నారు, దీనివల్ల మొక్కలు కొనుక్కొచ్చి వేసి పెంచి ఇవన్నీ చేయాలంటే పరిస్థితులు అయితే తుఫాన్ల కారణంగా మళ్ళీ దెబ్బతింటే తట్టుకునే శక్తి మాకైతే లేదు, అందుకనే ఏదో మాకు నచ్చిన పంటలు వేసుకుంటామని చెప్పడం జరిగింది. టోటల్గా విస్తీర్ణ చూసుకుంటే తగ్గినట్టే అనిపిస్తుందండి వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే. టోటల్గా ఇదండి. నేను కూడా రిపోర్టు కూడా దిగుమతి ఎగుమతి వ్యాపారస్తుల్ని కనుక్కొని ప్రతిదీ కూడా నా నిర్ణయం కాదండి, ప్రతిదీ కూడా మీకు చెప్పే రిపోర్టు కావచ్చు. ఇట్లాంటి ఇదండి సంగతి టాపిక్లో ఏ వారానికి కావారు కొంతమంది వ్యాపారస్తులు కానీ దీనికి సంబంధించిన వాళ్ళు కానీ సంప్రదించి మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూడండి, లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి, మీ కామెంట్ రూపంలో తెలియచేయండి, నచ్చితే నలుగురు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి సంగతికి ఇది. మరోసారి ముస్లిం సోదరులకు మిలాదుల్ నబీ పండుగ సందర్భంగా మన ఛానల్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు సరుకులు ఏ విధంగా వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.